జంగల్ రాజ్యం అంటే ఇది కాకపోతే ఇంకా ఏ రాజ్యం ఇది అని చెప్పి ఈ విచ్చల నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే చంద్రబాబు నాయుడు అదే వాళ్ళంత మరిసేనా సరే ఎమ్మెల్యే నాకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు మతి భ్రమించిందా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని సూటిగా అడుగుతూ ఉన్నారు ఎందుకంటే ఈ రోజు నువ్వు మాట్లాడుతూ కొంతమంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ రైల్వే కోడూరు ఎమ్మెల్యే గురించి సత్యవేడ్ ఎమ్మెల్యే గురించి వీళ్ళ గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఇంకొంతమంది పేర్లు చెప్పి ఈ జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లో కోనేట ఆదిమూలం గారిని ఇష్యూ రాగానే పార్టీ సస్పెండ్ చేసింది తెలుగుదేశం పార్టీ అరవ సీతర్ గారి పైన విచారణ కమిటీ చేసింది తెలుగుదేశం పార్టీ ఎవరి పైన వచ్చిన ఆరోపణలు విచారణలు చేశారు ఆ విధంగా విచారణలు చేసి ప్రభుత్వం సక్రమంగా తన బాధ్యతను తాను నిర్వర్తించింది పార్టీ తన బాధ్యతను నిర్వర్తించింది నీ పార్టీలో నాడు మహిళల్ని వేధించిన వాళ్ళపైన తీసుకున్న చర్యలు ఏంటి జగన్మోహన్ రెడ్డి అని సూటిగా అడుగుతున్నాం గోరంట్ల మాధవ్ బట్ట లోడ్ తీసి తిరిగినప్పుడు పార్లమెంట్ పదవికి ఎందుకు రాజీనామా చేయలేదు ఆ రోజు పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదు సూటిగా అడుగుతున్నాం ఈ రోజు కూడా పార్టీలోనే పెట్టుకున్నావు కదా గోరంట్ల మాధవ్ అదే విధంగా అనంత బాబుని డైరెక్ట్ బయటకు వస్తే కనీసం అతని శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయలేదు కనీసం పార్టీ నువ్వు అది నీ చరిత్ర అంబట్ రాంబాబు చేస్తే కనీసం చర్యలు తీసుకోండి నువ్వు ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ చర్యలు తీసుకుంటూ ఉన్నాడు నీ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటున్నారు ఈ రోజు నువ్వు ఇంకొక మాట అంటున్నావు జంగిల్ రాజ్ అని నిజమైన జంగిల్ రాజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు నిందో తెలుసా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నీకు ఎవడో స్ట్రాటజిస్ట్ నువ్వు ఆడ మాట్లాడుతూ వాడు వీడు ఎవడు అని ఈ విధంగా మాట్లాడుతున్నావు నిన్ను ఆ విధంగా అనొచ్చు కానీ సంస్కారం అంటే వస్తుంది గుర్తుపెట్టుకో ఎవరో స్ట్రాటజిస్ట్ పక్కన ఒక కన్సల్టెంట్ ఇచ్చింది పెట్టుకొని నోటికి ఏదొస్తే జంగిల్ రాజు అని మాట్లాడుతున్నావు నిజమైన జంగిల్ రాజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉంది ఐదేళ్లు రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితుల్లో రాష్ట్రానికి దిగజార్చి నువ్వు రాష్ట్రానికి జంగిల్ రాజుగా చేసింది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి నాడు అమరావతి రైతు మహిళల్ని ముఖ్యంగా గర్భవతిని కడుపులో దాన్ని నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి నాడు జంగిల్ రాజు నాడు యువత ఉపాధి ఉద్యోగ అవకాశాలు అడిగితే తరిం తరింగొట్టి రాష్ట్రానికి జంగిల్ రాజు గా మార్చింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రాష్ట్రాన్ని ఒక గంజాయి హబ్బుగా మార్చి ఎక్కడ భారతదేశంలో గంజాయి దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి మూలం ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా చేసింది ఆ రోజు రాష్ట్రాని జంగిల్ గా మార్చింది నువ్వు కాదా ఇంకొకటి నీ పార్టీ గూండాలు ఆ రోజు ఎవరన్నా నాకు పథకం రావటం లేదా అంటే కొన్ని ప్రాంతాల్లో ప్రాణాలు తీసి రాష్ట్రానికి జంగిల్ రాజుగా మార్చింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒకట ఆరుండ కొన్ని వందల ఇన్సిడెంట్లు ఉన్నారు మీ హయాంలో జరిగాయి మీ హయాంలో ప్రభుత్వ ఉద్యోగుల్ని టీచర్లని వాళ్ళని బాత్రూమ్లు కానీ నిలబెట్టి ఫోటోలు దిగించి రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది మీరు కదా అదే విధంగా రాష్ట్రంలో మహిళలపైన అత్యాచారం జరిగితే కనీసం చర్యలు తీసుకోకుండా రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది మీరు కదా ఎస్సిఎస్టి లపైన ఎస్సిఎస్టి అట్రాఫిక్ కేసులు పెట్టి రాష్ట్రని జంగిల్ రాజుగా మార్చింది మీరు కాదా ఎస్సీఎస్టిని చంపేస్తే కనీసం ఆ రోజు చర్యలు తీసుకోకుండా రాష్ట్రని జంగిల్ రాజుగా మార్చింది మీరు కాద జగన్మోహన్ రెడ్డి గారు నాడు మా అక్కని వేధిస్తున్నాడు అని అమర్నాథ్ గౌడ్ అని ఒక పిల్లవాడు మాట్లాడితే అతన్ని తగలబెట్టి చంపింది మీ పార్టీ వాళ్ళు కాదా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చలేదా జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా అడుగుతూ ఉన్నాం రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జంగిల్ రాజుగా మీ హయాంలో మారింది మీ హయాంలో మారితే ఈ రోజు వచ్చి ఎవడో కన్సల్టెంట్ ఇచ్చింది పెట్టుకొని రాష్ట్రం జంగిల్ రాజుని మాట్లాడుకున్నావు నువ్వు ఎంత దిగజారిపోయా అర్థమవుతుంది కోడికత్తి నువ్వే పొడుచుకుని ప్రత్యర్థుల పైన దోస్తావు మీ బాబాయిని గుండిపోటు గొడ్డలి అని చెప్పి అది ఎలా మారింది దాన్ని పక్క రోజు నారాసుడు రక్త చరిత్ర అని ఈ విధంగా రాయడం అంటే నువ్వు చేసిన తప్పులన్నీ పక్కన దొయ్యడానికి ఎందుకంత తాపత్రయ బాబాయ్ హత్య అంతే గొడ్డలి కోడి కత్తి అంతే అన్ని ప్రజలు అడుగుతున్నారు ఈ రోజు నీ హయాంలో జింగిల్ రాజుగా ఉంటే ఈ రోజు కూడా ప్రభుత్వం పైన దోస్తున్నావు అంటే నువ్వు ఎంతటి రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నారు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నిజాలు మాట్లాడడం నేర్చుకోండి కన్సల్టెంట్ ఇచ్చింది మాట్లాడారనుకోండి కన్సల్టెంట్ ఇచ్చింది నమ్మితే గతంలో నూట యాభై ఒకటి నుంచి పదకొండు గుచ్చం పెట్టారు రేపు పదకొండు నుంచి గుండు సున్నాల గుచ్చం పెడతారు ఇక్కడైనా నిజాలు మాట్లాడడం నేర్చుకోండి రాష్ట్రం జంగిల్ రాజుగా ఒక ఆటవిక రాజ్యంగా ఒక సైకో రాజు రాజ్యంగా మారిందంటే అది రెండు వేల పంతొమ్మిది రాష్ట్రం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుపరిపాలనతో పరిడవిల్లుతో ఉంది అది గుర్తు పెట్టుకోవాలి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపిస్తూ మహిళలకు రక్షణ కల్పిస్తూ పెన్షన్లు పెంచి వృద్ధులందరికీ పెద్ద కొడుకులా ఈ రోజు కూటమి ప్రభుత్వం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటూ అదే విధంగా రాష్ట్రంలో మీరు గుంతలు పెట్టేళ్ళని రోడ్లు గుంతలు పోడుస్తూ మీరు చేసిన అప్పులు తీర్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ ఈ రోజు ఆదాయాన్ని సృష్టిస్తూ మళ్ళీ పేదవాడికి సంక్షేమాన్ని పంచుతూ ఈ రోజు అభివృద్ధి సంక్షేమం సంస్కరణ సుపరిపాలనతో రాష్ట్ర రాజధాని నిర్మాణం పోలవరం నిర్మాణం ఇరిగి ఆగిపోయి నిర్వేశం ప్రాజెక్టులు పునర్నిర్మిస్తూ ఈ రోజు రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తూ ముందుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ జంగిల్ రాజ్యం మీ సైకో రాజ్యం పోయిందని ఇక్కడైనా మీ బుద్ధుల్ని పక్కన పైన తోయడానికి మీ పదాలను పక్కన కంటించడానికి చూస్తే జనాలు పాతి పెడతానని సవినీయంగా